హలో అండి, నమస్తే. Welcome to me food express. Adireti రుచుల్లో మీకు ఇవాళ అదిరిపోయే ప్రాన్స్ గోంగూర పచ్చడి చూపించేస్తున్నా. మైండ్ బ్లోయింగ్ రెసిపీ అని చెప్పాలి. ఫస్ట్ నేను ఏం చేశానంటే ఒక 500 గ్రామ్స్ ప్రాన్స్ అండి ఇవి. వీటిని ఏం చేస్తారంటే ఉప్పు, కారం, పసుపు, నూనె ఏం లేకుండా జస్ట్ డ్రైగా పెంక పెట్టేసి, ఇట్లా కడాయి పెట్టేసి దాన్ని ముందు నీళ్లు పోనివ్వండి. హై ఫ్లేమ్ మీద పెట్టండి. బాగా నీళ్లు పోయేదాకా వేయించండి. దీనికి కనీసం ఒక 7, 8, 10 నిమిషాల వరకు పడుతుంది. అంటే మీ ప్రాన్ నీళ్లు తాగిన దాన్ని బట్టి ఉంటుంది. సో దాన్ని మంచిగా ఫ్రై చేయండి, తీసి పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు ఒక కడాయిలో ఇంకో కడాయిలో ఆయిల్ తీసుకున్నాను. ఇది దాదాపు ఒక 100 to 150 grams oil ఉంది. ఇప్పుడు ఆయిల్ కాగగానే ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసేస్తున్నాను, ఒక పావు టీ స్పూన్ మెంతులు అండ్ హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఇదిగోండి జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా ఒక 2 టీ స్పూన్స్ వేసేస్తున్నాను. దీనికి సరిపోను. బాగా కలిపి చక్కగా ఒకసారి ఒక 1-2 మినిట్స్ ఇట్లా లైట్గా వేయించినట్టు చేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోగానే ఇదిగోండి గోంగూర. ఇది దాదాపు 3 కట్టల గోంగూర నా దగ్గర ఆల్రెడీ జస్ట్ ఒక 2-3 మినిట్స్ ఉడకబెట్టి ఉంది రెడీగా. దాన్ని వేసేస్తున్నాను. మీరు మాత్రం పెద్ద కట్టలు 3 తీసుకోండి. ఈ గోంగూర కూడా వేసేసి అండ్ 2 టీ స్పూన్స్ ఎర్ర కారం, రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను. బాగా కలిపేస్తున్నాను. కలిపేశాక మనకి పచ్చళ్ళలో ఆ ఫ్లేవర్ రావాలంటే మెంతిపిండి కంపల్సరీ వేయాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ మెంతిపిండి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి అండ్ ఇదేమో టామరిన్ పౌడర్. నా దగ్గర చింతపండు పొడి చేసి ఉంది, నేనైతే పొడేస్తున్నాను. మీరు చింతపండు గుజ్జు చేయాలంటే కనుక ఒక 40 to 50 grams చింతపండు తీసుకోండి. గోంగూర పులుపు ఉన్నప్పటికీ కూడా చింతపండు వేస్తేనే పచ్చడి నిల్వ ఉంటుందని గుర్తుంచుకోండి. సో నేను చింతపండు పొడిని ఒక 2 to 3 tea spoons వేసేసుకుంటున్నాను. బాగా కలిపేస్తున్నాను. ఇప్పుడు కవర్ చేసి కొంచెం ఆయిల్ తేలేంత వరకు, మనం వేసిన ఆయిల్ తేలేంత వరకు ఉడకనివ్వండి. అప్పుడప్పుడు మధ్యలో కలుపుతుండండి. ఇది ఒక it takes ఒక 3 to 4 minutes అంతే. ఆల్రెడీ గోంగూర ఉడికిపోయింది, మిగతా ఏవి ఉడకాల్సిన అవసరం లేదు ఇక్కడ. సో 2 to 3 minutes చాలు. సో ఇది ఉడికింది, ఇది పక్కకు పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనం ప్రాన్స్ పక్కకు పెట్టుకున్నాం కదా, దాన్ని బయటకు తీసుకొచ్చి దాంట్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేయండి. ఆల్రెడీ మనం 150 గ్రామ్స్ ఆయిల్ గోంగూరలో ఉంది. సో ఇక్కడ ఎంత అవసరం పడుతుంది, మహా అయితే 3 to 4 table spoons అంతే. అది వేసేసి ఇప్పుడు ప్రాన్స్ని ఫ్రై చేస్తున్నాను. ఇందాకేమో వాటర్ పోగొట్టుకొని ఉడికినాయి మంచిగా, ఆ స్మెల్ అంతా పోయింది. ఇప్పుడేమో ఫ్రై అవుతున్నాయి చూడండి. ఈ ఫ్రైయింగ్ ప్రొసీజర్ కూడా పెద్ద ఎక్కువ టైం పట్టదండి, 3 to 4 minutes పడుతుంది అంతే. హై ఫ్లేమ్ మీద you can fry. బాగా ఫ్రై చేసేసిన తర్వాత ఈ ప్రాన్స్కి సరిపోను ఉప్పు వేస్తున్నాను 1 teaspoon. And red chilli powder ఇక్కడ కూడా యాడ్ చేస్తున్నాను ఒక 2 టీ స్పూన్స్ కారం, మనం రెగ్యులర్గా ఇంట్లో వాడుకునే కారం. మంచిగా కలిపేసి చూసారా మంచి కలర్ వచ్చేసింది. సో మన గోంగూర గ్రేవీ ఉంది కదా రెడీగా, దాన్ని దీన్ని కూడా కలిపేసేసి జస్ట్ మొత్తం అంతా కలబెట్టి మూత పెట్టి ఒక 1-2 మినిట్స్ దానిలోని ఫ్లేవర్ దీనిలోకి, దీనిలోని రుచి దానిలోకి ట్రాన్స్ఫర్ అయ్యేంత వరకు ఒక 1 to 2 minutes wait చేసి కట్టేయడమే. అద్భుతమైన ప్రాన్ గోంగూర పికిల్ రెడీ. ఇది నో డౌట్ నేను 1.5 మంత్ తర్వాత కూడా చెప్పగలుగుతున్నాను. బయటనే ఉంచొచ్చు, ఏం కాదు. మీకు ఒకవేళ మీరు వేసిన ఉప్పు, కారం, నూనె, చింతపండు క్వాంటిటీస్ మీద నమ్మకం లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎవ్రీ 3 డేస్ కోసం బయట పెట్టుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయకుండా ఉండకండి. బాయ్.